నమస్తే, నేను మీ ఏడుగొండలు. ఎందరో మహానుభావులు యూట్యూబ్ ఛానల్ స్వాగతం సుస్వాగతం. అదేవిధంగా మన ఊరు మన ముచ్చట యూట్యూబ్ ఛానల్ స్వాగతం సుస్వాగతం. మనం ఎక్కడ ఆధ్యాత్మిక కార్యక్రమాలు జరిగినా సమాచారం ఉంటే వెళ్ళే ప్రయత్నం చేస్తూ ఉంటాము. ప్రస్తుతం మనం వచ్చేసి నాగర్కర్నూలు జిల్లా కల్వకుర్తి మండలం వేపూరు గ్రామంలో మనం చూస్తున్నాము. మరి హనుమద్దాసు వారి సమాధి దగ్గర ఉన్నాము. వారి బంధువులతోటి హనుమద్దాసు వారి బిడ్డ పిల్లల మనమలతో మనం ఉన్నాము ఈరోజు ఇక్కడ. మరి వాళ్ళు మరి వాళ్ళు ఇక్కడ రాజకీయంగా కూడా హనుమద్దాసు గారి పేరు అప్పట్లోనే ఎన్టీ రామారావు గారు కూడా ఉచ్చరించడం జరిగిందని చెప్పడం జరిగింది. ఎందుకంటే చాలామందికి చెప్పడం రాదు, కెమెరా ముందుకు చెప్పరు, తర్వాత చెప్తుంటారు. మరి అన్న మనకు సమాచారం ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు, తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అన్న జై శ్రీరామ్ అన్న, మీ పేరేంటన్న?
జై శ్రీరామ్. రవీందర్.
రవీందర్ గారు, మీ హనుమద్దాసు గారికి మీ బంధుత్వం ఏంటి?
వాళ్ళ మనవనే.
బిడ్డ పిల్ల కానిదా?
బిడ్డ కాదు, ఆడపిల్ల
అంటే ఆడపిల్ల సంతానం.
ఆడపిల్ల సంతానం కాదు, అల్లుడు, సంతానానికి అల్లుడు.
అల్లుడు.
ఓకే. మరి ఇక్కడ మీరు ఇందాక చెప్పారు చిత్తరంజన్ దాస్ వర్మ ఎన్టీ రామారావు చరిత్ర కూడా తీసుకొచ్చారు, ఏంటి సమాచారం చెప్పండి.
రాజకీయ పరంగా కూడా హనుమాన్ దాస్ పెద్ద కవి. ఆయన గురించి ఇప్పుడు చరిత్రలు బుక్కులు అప్పట్లో రాసిండ్రు. అప్పట్లో చదువుకున్న విజ్ఞానం ఉన్న వాళ్ళు, అవగాహన ఉన్న వాళ్ళు అచ్చులు ప్రింట్లు వేయించి ప్రచారం కూడా చేయవచ్చిండ్రు. అప్పట్లో 83, 84 మధ్యలో ఎన్టీ రామారావు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు అప్పట్లో వేపూరికి రావడం జరిగినది.
ఎవరు ఎన్టీ రామారావు గారు రావడం జరిగిందా ఈ గ్రామానికి?
ఎన్టీ రామారావు గారు ఈ గ్రామానికి.
ఓకే.
అప్పట్లో వాళ్ళ ఆంజనేయ స్వామి టెంపుల్ దగ్గర చర్చ నడిచినది అప్పట్లో.
ఓకే.
ఆ తర్వాత తరంగా ఎన్టీ రామారావు ఓడిపోయిన తర్వాత చిత్తరంజన్ దాస్ గారు పక్క విలేజ్ అయినటువంటి ఎల్లికట్ట గ్రామానికి చెందిన చిత్తరంజన్ విజయం సాధించి అప్పట్లో ప్రతి సంవత్సరం 19 తారీఖున ఈ పూజకు కంటిన్యూ అటెండ్ అయ్యేవాడు.
ఎలికట్ట గ్రామం.
ఈ సంవత్సరమే రాలేదు. ఎవ్రీ ఇయర్ వాళ్ళు వచ్చేవారు.
అంటే చిత్తరంజన్ దాస్ గారు ఎప్పుడు కంటిన్యూ వచ్చేవాళ్ళ ఇక్కడికి? ఓకే.
మొన్న ఈ సంవత్సరమే ఇప్పుడే రాలేదు. పోయిన సంవత్సరం కూడా వచ్చారు వాళ్ళ ఫ్యామిలీతో సహా.
ఓకే.
అప్పట్లో వాళ్ళు పరిచయాలు చేసిన ప్రకారంగానే ఇక్కడ రచయితలు, కవులు, రాసేవాళ్ళు, బుక్ ప్రింటింగ్ కానీ, రాజకీయ పరంగానే స్థానిక ఎమ్మెల్యేలు కానీ, ఎమ్మెల్సీ కానీ, సర్పంచులు అందరి తోడుతోనే ఈ గుడి డెవలప్ చేయడానికి ఈ ఆశ్రమాన్ని ముందుకు నడిపిస్తున్నారు. దాంతోపాటు ఇక్కడ ఉన్న వాళ్ళ తమ్ముళ్ళు, చిన్నాయన కొడుకులు వాళ్ళు కూడా వాళ్ళ చేతనంత సహాయం చేసుకుంటూ ముందుకు కార్యక్రమాన్ని జయప్రదం చేస్తున్నందుకు వాళ్ళకు శుభం కలగాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటూ, వాళ్ళ మనవలైన మాకు శుభం కలగాలని మనసులో అనుకుంటున్నాము.
మీది ఏ ఊరు? ఓకే. ఓకే. ఓకే.
మాది వనపర్తి జిల్లా బుద్ధార గ్రామం.
ఓకే. వనపర్తి జిల్లా బుద్ధారం కూడా వచ్చి
వచ్చేసినారు. కొమలగట్టు దగ్గర కూడా హనుమాన్ దాస్ వాళ్ళు అప్పట్లో వచ్చేసినారు. అట్లా ఇది తలుపునూరు కూడా, తలుపునూరు కాదు, ఇది వేరే విలేజ్ ఉంది, నోట్లో ఉంది. తుమ్మలసూరు, తుమ్మలసూరు,
తుమ్మలసూరు.
ఇటు చుట్టుపక్కల గ్రామాల్లో చాలా చాలా ఊళ్ళో కూడా ఆయన గురించి చర్చ చెప్పుకుంటుంటారు.
గొప్పగా.
ఆ గొరటి వెంకన్న కవి ఉన్నాడు కదా మన తెలంగాణ కవిలో గొరటి వెంకన్న కూడా హనుమాన్ దాసు గురించి చెప్తూనే ఉంటాడు.
అవునవును.
అప్పట్లో కూడా ప్రముఖ గాయకుడు బాలసుబ్రహ్మణ్యం కూడా అప్పట్లో కూడా హనుమాన్ దాసు కీర్తనల గురించి వాళ్ళ చెప్పడం జరిగింది.
చెప్పడం జరిగిందా?
ఇది గొప్పతనంగా భావించుకుంటూ ఇక్కడ తెలంగాణ కవుల్లోకి వెళ్ళి హనుమాన్ దాస్ అనే మా తాతయ్య గారు కూడా పెద్ద కవిగా ముద్రించబడి ఈ పత్రికల్లో కానీ, ప్రకటనలో కానీ, బుక్ ఆచరణలో కానీ సహకరిస్తున్న ఈ ఊరి ప్రజలకు అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ జై జై శ్రీ.
జై శ్రీరామ్. మీ పేరేంటండి?
పేరు ఉమాపతి. నాకేం తెలియదు.
ఉమాపతి. ఏం తెలియకుండా పర్లేదు, మీ ఉమాపతి. మీ పేరు కూడా ఉమాపతి. పేరు చాలా మంది ఉన్నట్టున్నారు. జై శ్రీరామ్. మనం ఇంతతో సెలవు తీసుకుందాం. మరి మరి ఆడపిల్ల సంతానము ఇప్పటిదాకా మాట్లాడాడు అంటే చిత్తరంజన్ దాస్ గారు కూడా ప్రతి ఏటా ఇక్కడికి వచ్చే వాళ్ళని చెప్తున్నారు. అదేవిధంగా ఎన్టీ రామారావు నోట కూడా హనుమద్దాసు గారి పేరు ఉచ్చరించడం అనేది చాలా గొప్ప విషయము. అంటే గొప్ప విషయం కాదు, అంత ఘనత సాధించిన కల్వకుర్తి ఏరియాలోనే హనుమద్దాసుల వారు అంత ఘనత సాధించారు. ఎవరికే కానీ మన పక్కన ఉన్న ఆణిముత్యాలు మనకు తెలియదు, మరి సుదూర ప్రాంతంలో ఉన్న వారికి ఆ గొప్పతనం తెలుస్తుంది. కనుక ఈరోజు ఈ క్షేత్రంలోకి వచ్చి అందుకు మనం కూడా కృతజ్ఞతలమయ్యాం. జై శ్రీరామ్, జై హింద్, జై భారత్ మాత.